అదేంటండి నేను మీకోసం ఎంతో అభిమానంగా తీసుకొచ్చాను చూడండి మా ఆయనకి ఇష్టం లేని పని నేనేది చేయను ఓ అదా మీ ప్రాబ్లం వాడి గురించి మీకన్నా నాకే బాగా తెలుసు ఒక స్త్రీ ఎవరి కోసమో తన కోరికల్ని చంపుకోకూడదు అయినా మీ భర్తకి ఇష్టం లేదని మీ కోరికల్ని చంపుకోవడం వెరీ ఫూలి చూడండి ఈ శారీ ఎంత అందంగా ఉందో అందమైన మీ శరీరాన్ని చుట్టుకోవాలని చూస్తుంది మీ కుండెలపై పడితేనే ఈ చీరకింత అందం వచ్చేసింది అదే మీరు కట్టుకుంటే ఇంకెంత అందం వస్తుందో ప్లీజ్ కట్టుకుని రండి ఈ చీరలో మీరు ఇంకా అందంగా ఉంటారు చూడాలని ఆశగా ఉంది ప్లీజ్ ప్రియగారు నా కోసం వెళ్ళండి ఒక్కసారి ఈ చీరలో నా కళ్ళకు కనిపించరు ప్లీజ్ いた。 లుకింగ్ ఏంజెల్ గారు మిమ్మల్ని చూస్తుంటే నా గుండెల్లో ఏదో అయిపోతుంది మీరు కట్టిన ఈ చీర ఇంత అందంగా ఉంటుందా రియల్లీ సో బ్యూటిఫుల్ లేడీ ఇలా నా భార్యనే చూసుకోవాలి అని అనుకున్నాను కానీ నాకు ఇంకా పెళ్లి కాలేదు అయితేనే మీలో నేను ఏమి చూసుకోవాలనుకుంటున్నాను అది చూసుకుంటున్నాను గారు మీరు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి అందుకోసం నేను ఏమైనా చేస్తాను దిస్ ఆస్ మై ప్రామిస్ నేను అడిగినందుకు నా కోసం మీరు <laughs> Thank you. Thank you very much. Bye. Mm. <laughs> uh <-huh. laughs> సూపర్ సారీ కళ్ళనైనా నేను ఇలాంటి చీర అనుకున్నానా కట్టుకుంటాననుకున్నానాకు నచ్చిన కలర్ రాహుల్ వస్తే చూపించాలి ఎప్పుడు వస్తావు రాహుల్ ప్రియా ఏం చేస్తున్నావు